Punajanma. మనిషి చనిపోయిన తర్వాత మళ్ళీ పుడతాడా? కొందరు అవునని అంటారు, మరికొందరు లేదని అంటారు. నేటి సమాజంలో కొన్ని నమ్మకాలు Punajanma గురించి మనసులో బలమైన అభిప్రాయాన్ని కలిగిస్తున్నాయి. కానీ పరిశుద్ధ గ్రంథం ఈ విషయం గురించి ఏం చెబుతుంది? మలాకి గ్రంథంలో రాయబడిన లేఖనానికి అర్థం ఏంటి? బాప్తిస్మం ఇచ్చే యోహానే ఏలియా అని చాలామంది అనుకుంటారు. కానీ అది నిజమేనా? ఈ వీడియోలో మనం ఈ సందేహాలన్నిటికీ పరిశుద్ధ గ్రంథం ఆధారంగా స్పష్టంగా తెలుసుకుందాం. యేసుప్రభు వారు తన శిష్యులతో ఫిలిప్పుదైన కైసరయ దగ్గరకు వెళ్ళినప్పుడు జనులు నేనెవరని అనుకుంటున్నారని అడుగుతాడు. అప్పుడు శిష్యులు కొందరు బాప్తిస్మ యోహానని, కొందరు ఏలియా అని, మరికొందరు ప్రవక్తలలో ఒకరు అని అనుకుంటున్నారని చెబుతారు. ఆయన శిష్యులు జనాలు అనుకుంటున్న సందర్భాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. జనాలు ఇలా అనుకోవడానికి గల కారణం మలాకి గ్రంథంలో రాయబడిన లేఖన భాగం. ఒకసారి ఆ లేఖన భాగాన్ని చూద్దాం. యెహోవా నియమించిన భయంకరమైన ఆ మహాదినము రాకమునుపు నేను ప్రవక్తయగు ఏలియాను మీ యొద్దకు పంపుదును. ఈ వాక్యాన్ని ఆధారంగా చేసుకుని చాలామంది బాప్తిస్మం ఇచ్చే యోహాను ఏలియా అని నమ్ముతున్నారు, Punajanma ఉందని చెబుతారు. కానీ ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గమనించాలి. ప్రజలు అలా అనుకున్నారే తప్ప యేసు ప్రభు గాని లేదా ఆయన శిష్యులు గాని అలా చెప్పలేదు. మరి దీని వెనుక ఉన్న అసలు సత్యం ఏమిటో చూద్దాం. పైన చదువుకున్న ఈ లేఖన భాగం బాప్తిస్మం ఇచ్చే యోహాను గారి గురించి చెప్తుందని లూకా సువార్త ఒకటవ అధ్యాయము పదహారు మరియు పదిహేడు లేఖన భాగాలలో స్పష్టంగా ఉంది. అతడు ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును. ఇక్కడ ఏలియా ఆత్మ అన్నారే తప్ప ఏలియా మళ్ళీ పుట్టాడు అని చెప్పలేదు. అంటే ఏలియా ప్రవక్త లాంటి పౌరుషం, రోషం, ధైర్యం, శక్తి బాప్తిస్మమిచ్చే యోహానుకు ఉందని అర్థం. ఏలియా చేసిన పరిచర్య లాంటి పరిచర్యనే యోహాను గారు కూడా చేస్తాడని దీని అర్థం. అలాగే చేశాడు కూడా. అంతేకాని ఏలియా మళ్ళీ పుట్టాడని అర్థం కాదు. యోహాను గారు ఏలియా లాంటి ఆత్మతో వచ్చాడు. దీని పూర్తి అర్థం ఇది. దీని విషయమై బాప్తిస్మమిచ్చే యోహాను స్వయంగా ఏమన్నాడో చూద్దాం. ప్రజలందరూ నువ్వు ఏలియావా అని అడిగితే నేను కానని స్పష్టంగా సమాధానం ఇచ్చాడు. ఒకవేళ యోహాను గారు ఏలియా అయి ఉంటే నేను ఏలియాను అని చెప్పేవారు కదా. అంతేకాదు, ఈ విషయంపై యేసుప్రభు కూడా స్పష్టత ఇచ్చారు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పద్నాలుగవ లేఖన భాగంలో యేసుప్రభువు ఈ సంగతిని అంగీకరించుటకు మీకు మనస్సుంటే రాబోవు ఏలియా ఇతడే అని చెప్పి వినటానికి చెవులు గలవాడు వినుగాక అని చెప్తారు. అంటే ఎవరికి అర్థం చేసుకునే మనసు ఉందో వారు మాత్రమే ఈ సత్యాన్ని అర్థం చేసుకుంటారని ఆయన చెప్తారు. Punajanma లేదు అని చెప్పడానికి బైబిల్లో ఇంకొక బలమైన వాక్యం ఉంది. హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ లేఖన భాగంలో మనుషులు ఒక్కసారి మృతి పొందవలనని నియమింపబడును, ఆ తరువాత తీర్పు జరుగునని ఉంది. దీన్ని బట్టి ఒక వ్యక్తి ఒక్కసారి జన్మించి ఒక్కసారి మరణిస్తాడని, మళ్ళీ జన్మించడని స్పష్టమవుతుంది. దీనికి మరొక ఉదాహరణ శిలువపై ఉన్న దొంగతో యేసుప్రభు చెప్పిన మాట.
నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని అంటాడు. ఒకవేళ Punajanma ఉంటే యేసు ప్రభువు ఆ దొంగతో నీవు మళ్ళీ జన్మిస్తావని చెప్పేవాడు కదా. కానీ ఆయన నీవు నాతో పరదేశంలో ఉందువు అన్నాడు. పరలోకంలో కాదండి, పరదేశంలో ఉందువు అని అన్నాడు. ఇది గమనించాలి. ఇది Punajanma లేదని చెప్పడానికి మరొక బలమైన సాక్ష్యం. Punajanma మరియు Punaruddhanam ఇవి రెండు ఒకటి కాదు. Punajanma అంటే ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత మళ్ళీ అదే లోకంలో జన్మించడం. కానీ దేవుని వాక్యం అలా చెప్పలేదు. దేవుని వాక్యంలో Punaruddhanam గురించి తెలియజేయడం జరిగింది. యేసు ప్రభువు నికోదేముతో ఒకడు కొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యంను చూడలేడు అని అంటాడు. ఈ వాక్యాన్ని కూడా Punajanma ఉందని చెప్పడానికి వాడుతుంటారు. కానీ ఇక్కడ చెప్పిన కొత్త జన్మ అంటే మళ్ళీ తల్లి గర్భంలో జన్మించడం కాదు, అది ఆత్మ ద్వారా పొందే జన్మ. పౌలు గారు తీతుకు రాసిన పత్రికలో ఒక మాట తెలియజేస్తున్నాడు చూడండి. Punajanma సంబంధమైన స్నానం ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగ చేయుట ద్వారాను మనలను రక్షించనని ఉంది. ఈ కొత్త జన్మ అంటే మన పాపపు జీవితాన్ని వదిలి పరిశుద్ధాత్మ ద్వారా దేవుని పిల్లలుగా జీవించడం. అసలు Punaruddhanam అంటే ఏమిటి? పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో అద్భుతంగా వివరించారు. మన ఈ క్షయమైన శరీరం చనిపోయిన తర్వాత దేవుడు దానిని మహిమగల అక్షయమైన శరీరంగా లేపుతాడు. దీన్నే Punaruddhanam అంటారు. ఇది మన ప్రభు తిరిగి వచ్చినప్పుడు జరుగుతుంది. పౌలు గారు శిష్యులందరూ కూడా ఈ మహిమగల శరీరం కోసమే ఆరాటపడి జీవించారు. ప్రియమైన దేవుని వంశమా, Punajanma లేదు. మనిషి ఒక్కసారి జన్మించి ఒక్కసారే మరణిస్తాడు. ఏలియా మళ్ళీ పుట్టలేదు. బాప్తిసం ఇచ్చే యోహాను ఏలియా లాంటి ఆత్మను, శక్తిని కలిగి ఉన్నాడు. ఆయన లాంటి పౌరుషాన్ని కలిగి ఉన్నాడు. యేసుప్రభు చెప్పిన కొత్త జన్మ అంటే పరిశుద్ధాత్మ ద్వారా పొందే ఆధ్యాత్మిక జన్మ. మన ప్రభువు తిరిగి వచ్చినప్పుడు ఈ క్షయమైన శరీరం మహిమగల శరీరంగా మార్చబడుతుంది. Punajanma అనే అబద్ధాన్ని వదిలిపెట్టి యేసుక్రీస్తు ద్వారా లభించే పునరుద్ధాన భాగ్యం కోసం జీవిద్దాం. ఈ సందేశం విన్న మీరందరూ దేవుని ప్రేమలో ఆయన కృపతో వర్ధిల్లుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సావాసము మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.